ఆశ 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 యేసు మీదే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ, చాలా చాలా ఆశ నా యేసు మీదే ఆశ, ఆశ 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 నా యేసు మీదే ఆశ, ఆశ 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 నా యేసు మీదే ఆశ. అమ్మ కంటే యేసు అంటే ఆశ, నాన్నకంటే యేసు అంటే ఆశ, అన్నిటికంటే యేసు అంటే ఆశ, అందరికంటే యేసు అంటే ఆశ, అమ్మ కంటే యేసు అంటే ఆశ, నాన్నకంటే యేసు అంటే ఆశ, అందరికంటే యేసు అంటే ఆశ, అన్నిటికంటే యేసు అంటే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ, చాలా చాలా ఆశ నా యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ, చాలా చాలా ఆశ నా యేసు మీదే ఆశ, ఆశ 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 ఆ యేసు మీదే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ. ప్రాణం కంటే యేసు అంటే ఆశ, ఆస్తి కంటే యేసు అంటే ఆశ, ప్రాణం కంటే యేసు అంటే ఆశ, ఆస్తి కంటే యేసు అంటే ఆశ, సుఖము కంటే యేసు అంటే ఆశ, లోకము కంటే యేసు అంటే ఆశ, సుఖము కంటే యేసు అంటే ఆశ, ఈ లోకము కంటే యేసు అంటే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, యేసు అంటే ఆశ, చాలా చాలా ఆశ, కొండంత ఆశ యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, ఆశ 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 యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ, చాలా చాలా ఆశ నా యేసు మీదే ఆశ, కొండంత ఆశ నా యేసు మీదే ఆశ.
చాలా చాలా ఆశ, నా యేసు మీదే ఆశ, ఆశ ఆశ ఆశ, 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 యేసు మీదే ఆశ. ఈ పాట ఉద్దేశం ఏంటంటే, యేసు మీద మనం సంపూర్ణంగా ఆలోచన ఆశలు కలిగి ఉన్నప్పుడు ఆయన గొప్ప కార్యాలు చేస్తారు. తల్లి తండ్రి, చదువు, మన పని, ఉద్యోగం అన్నీ అన్నిటినీ మనం ప్రేమించాలి. కానీ అన్నిటికంటే ముఖ్యంగా ప్రభువు మీద మన ఆశ, మన ఆలోచన పెట్టినప్పుడు మన జీవితాలైన గొప్ప కార్యాలు చేస్తారు, మహత్కార్యాలు చేస్తూ ఉంటారు, ఊహించని కార్యాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఆయనపై ఆశ కలిగి, ఆయనపై ఆనుకొని, ఆయన కొరకే మీ జీవించాలనే ఒక తపన బిడ్డలారా. కాబట్టి ఈ మీకు ఈ పాట నచ్చినట్లయితే మీరు కూడా పాడుకోండి. ఆ ప్రభువు మీద ఆశ కలిగి దేవుని కోసం రోషం కలిగి మీరు జీవించండి. God bless you, God bless you. Amen.